హలో, తెలంగాణ ప్రజలు చాలామంది ఆంధ్ర వారిని మెచ్చుకుంటారు. ఏ విధంగానంటే ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ వచ్చి చాలామంది జాబులు రీత్యా ఫ్యాక్టరీల్లో పని కోసమైనా, బయట తాపీ పనులు చేసేవారైనా, ఏ పనైనా సరే, మీరు ఏ పని చేయమన్నా సరే, ఏ పని అప్పచెప్తే ఆ పని చాలా పర్ఫెక్ట్గా, చాలా యాక్టివ్గా, చాలా నీట్గా చేస్తారు. మీరు చాలా తెలివైన వారు. మీ మాట కూడా చాలా బాగా మాట్లాడతారు ఆంధ్ర వారు. మా మాట కూడా మోటు భాష మాది అని వారికి వారే మన ఎదురుగానే, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎదురుగుండానే తెలంగాణ వాళ్ళు అంటూ ఉంటారు, మాకు ఏ పని రాదు, మేము చేయలేము సరిగ్గానే, మీరు చేసినట్టు, మీరు చాలా యాక్టివ్గా చాలా బాగా చేస్తారు అనేది ప్రతి ఒక్కరి నోటంటా కూడా తెలంగాణ ప్రజలు ఆంధ్ర వారిని మెచ్చుకుంటారు. మరి ఈ తెలివితేటలన్నీ కూడా పొరుగు రాష్ట్రం వారే ఆంధ్రప్రదేశ్ వాళ్ళని మీరు తెలివైన వారు అని మెచ్చుకుంటున్నారు కదా, ఈ తెలివంతా ఆంధ్రప్రదేశ్ వారి తెలివంతా కూడా ఇతర రాష్ట్రాలకి అప్పచెప్దామా, లేకపోతే మన రాష్ట్రాన్ని కూడా బాగు చేసుకుందామా అనేది ఒకసారి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు కూడా గుర్తించాలి. మన రాష్ట్రం బాగు చేసుకుందాం మన తెలివితేటలతోటి అనేది భావించుకుని ప్రతి ఒక్కరూ కూడా మన జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో పోరాడుతున్నారు రాష్ట్రాన్ని బాగు చేయాలని. అటువంటి వ్యక్తికి మనం ఓటు వేసి గెలిపించుకుందాం. మన గుర్తు గాజు గ్లాసు గుర్తు. తొందరలోనే ఉన్నాయి కదా ఎన్నికలు, మరి తొందరపడి మన రాష్ట్రాన్ని మన తెలివితేటలతో ఉపయోగించుకుని బాగు చేసుకుందామనే వ్యక్తి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.